చేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome S V R Telugu news. Karimnagar జిల్లా చొప్పదండి మండల కేంద్రంలో Mudra agriculture and skill development multi state cooperative society limited క్యాలెండర్ను చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ శుక్రవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా Mudra society Karimnagar regional manager Nishant, Choppadandi branch manager Gopikrishna వారి సిబ్బందితో నూతనంగా ఎన్నికైన చొప్పదండి ఎమ్మెల్యే రవిశంకర్కు శుభాకాంక్షలు తెలిపారు. తర్వాత సొసైటీ కార్యకలాపాలు వివరించగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ముద్ర కోఆపరేటివ్ సొసైటీ చిన్న సన్నకారు రైతులకు, పాడి పరిశ్రమలకు, చిరు వ్యాపారులకు ఉపయోగపడేలా ఉందని, దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రజలందరికీ ముద్రపై పూర్తి అవగాహన కల్పించడంలో సహకరిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో social media incharge Dhananjay, Mudra society Karimnagar regional manager Nishant, Choppadandi manager Gopikrishna, వారి సిబ్బంది సరిత, స్వప్న, కరుణ, పరశురాం, సతీష్, నరేష్, స్వామి, సాయి, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
అన్న ప్రకారం
ఉండు
ఉమ్.
దాదాపు మీరు సమయం ఇచ్చిన రోజు మేము అన్ని గ్యాదర్ చేసుకుంటాం.
లోపల ఉండు,
ఓకే,
ఖచ్చితంగా ఇది ప్రజల లోపలికి వెళ్ళే
ఇట్రా లోపలికి రా,
మండలానికి ఒక
మండలానికి
లోపలికి రా.
ప్రోగ్రాం పెట్టండి. మండల హెడ్ క్వార్టర్లలో ఆ
తప్పనిసరిగా మండలానికి ఒకటి
విజయ్,
గ్రామాలలో ఉన్నటువంటి ఆ వాళ్ళను కూడా ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్, అవగాహన.
అవును
మేము లోన్లు ఇస్తాం రా అంటాడు, ఉరికేస్తాడు. ఏమని
అవును సార్,
మీరు ప్రకటన ఒకటి పేపర్ ప్రకటన ఇచ్చి మేము లోన్లు ఇస్తాము, మీరు కూరగాయల షాపులలో, టైలర్లలో, చిన్న చిన్న వ్యాపారాలు, కిరాణము ఇట్లాంటిది ఏదైనా ఉంటే మేము లోన్లు ఇస్తాం, మీరు రాని రాని మీరు ఒక ప్రకటన ఇస్తే ఎంతమంది వస్తారో చూడరు.
తప్పకుండా
సామాన్య జనం దగ్గరికి ఇది పోయి మండలానికి ఒక ప్రోగ్రాం పెట్టండి, మండలానికి ఒక ప్రోగ్రాం పెట్టండి.
జనాలు తీసుకున్నందుకు సిద్ధంగా ఉన్నారు, మన అవేర్నెస్ లేకుండా పోతుంది.
ఇది ఇప్పుడు ఏ బ్యాంక్ ద్వారా ఇస్తారని నాకే తెలియదు, మీకు బ్యాంక్ ఉందా అసలు అని అడుగుతున్నా నేను.
తప్పకుండా. అదే బ్యాంక్ సార్, కోఆపరేటివ్ సొసైటీలో బ్యాంక్
అదే కోఆపరేటివ్ సొసైటీ అంటే మరి ప్రజలకు తెలిసిన బ్యాంకేనా, అది ప్రాబ్లం ఏమి ఉండదు కదా.
తెలుసు తెలుసు.
ఇటువంటి సద్వినియోగం చేసుకోవాలనేది నేను చూసిన దాదాపు ఓ రెండేళ్ళు అవుతుందని అనుకుంటున్నా మనసులో. మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటారు, ఓకే, నో ప్రాబ్లం. అయితే ఈ ముద్ర అనేటువంటిది ఉన్నది, ఈ చిరు వ్యాపారస్తులు దీని ద్వారా అంటే ఈ బ్యాంక్ కాన్సెంట్ ఇవ్వాలన్నా వాళ్ళకేమన్నా షూరిటీలు గిరిటీలు అడుగుతారా?
లేదు సార్, ఏం అవసరం లేదు సార్. అయితే ఎట్లంటే ఇప్పుడు అకౌంట్ ఓపెన్ చేసినటువంటి వ్యక్తికి మనం రుణం అంటే దీంట్లో ఇచ్చేది కూడా ఎక్కువ అమౌంట్ కూడా ఇస్తలేము, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇస్తున్నాం అన్నట్టు. దానికి మామూలుగా అలా ఆధార్ కార్డు వాళ్ళకి
ఇప్పుడు కూరగాయలు నడిపించుకుంటాడబ్బా, ఒక పదివేలు ఇరవై వేలు ఇస్తాం. ఇప్పుడు నువ్వు ఇస్తున్నావని తెలవాలి కదా వాళ్ళకు.
అయితే మేము ప్రచారం చేస్తున్నాం సార్. ఇప్పుడు ఫీల్డ్ ఇప్పుడు సారు రీజనల్ మేనేజర్ పెడతాం కంపల్సరీ.
దీని మీద ప్రోగ్రామ్స్ పెట్టండి. మీరు రీజనల్ మేనేజర్ కదా, okay.
Regional manager
దీనికి ఇప్పుడు ఈ ఆ, కూరగాయ వ్యాపారాలలో చేసే వాళ్ళకు, ఆ, ఇది ఇంకా దీనిలో ఎన్ని రకాల స్కీమ్స్ ఉన్నాయో.
ఆ, చిరు వ్యాపారస్తులకి ఆ,
I mean మన రీజన్లో నా పరంగా కాకుండా మన బ్రాంచెస్ అవేర్నెస్ ఎక్కువ ఉంది అన్ని బ్రాంచెస్ కంటే, ఆ, ముందుకెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు చొప్పదండి జస్ట్ త్రీ మంత్స్లోనే ఆరు వందల మంది అకౌంట్స్, దాంతోపాటు లోన్స్ ఇవ్వడం అన్ని రకాల
ఇప్పుడు మీరు ఏమి అసలు మీరు ఏమి ఆ, ఓకే, ఎంతమందికి ఇచ్చారు మీరు లోన్స్?
మూడు లక్షలు లోన్స్ ఇచ్చినాం సార్ ముప్పై మంది దాకా.
మూడు లక్షల లోన్స్ ముప్పై మంది
మూడు ముప్పై మందికి ఇచ్చారు.
అంటే ప్రస్తుతం ఆ, చిన్నగా
దీనికి లిమిటెడ్ ఉందా ఏమన్నా?
లిమిటెడ్ ఏం లేదు,
ఏం లేదు,
ఇంతమందికే ఇవ్వాలి
అండ్
అట్లా ఏం లేదు,
సంవత్సరానికి ఆరు నెలలకు
ఏం లేదు, లిమిటెడ్
అదేం
అని ఏం లేదు. మరి ఎంత
ఏం లేదు.
లేదు, ఫండ్ వస్తూనే ఉంటుంది,
మంచి, ఎంత బాగుందండి ఇది.
ఫండ్ వచ్చిన దాన్ని బట్టి మేము వాళ్ళకి ఇచ్చేస్తూనే ఉంటున్నాం సార్.
ఇచ్చేస్తాం.
ఇది చాలా జబర్దస్త్ ప్రోగ్రామ్ ఉంది.
మంచి స్కీమ్ సార్. ఆ.
దీన్ని పబ్లిక్లకు అవేర్నెస్ తీసుకుపోయి
అది ఇప్పుడు ఇప్పుడే చిన్నగా అవేర్నెస్ తీసుకొస్తున్నాం సార్. మీరు చెప్పిన ప్రకారం కంపల్సరీ మేము
ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ కూరగాయల షాపుల వాళ్ళు, ఆ వర్తక చిన్న చిన్న వ్యాపారులు, టైలర్లతో ఒక మీటింగ్ పెట్టేయాలి.
ఆ.
ఉమ్.
ప్రతి ప్రతిరోజు మా టీం అంతా కలిసి మహిళా సంఘాల దగ్గరికి వెళ్తుంది.
ఉమ్, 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 ఉమ్.
సీఈఓలను కలుసుకొని వాళ్ళ మీటింగ్ ఏర్పాటు చేయించి అక్కడ వాళ్ళకి మా ఆ,
దానికంటే అన్నను జస్ట్ పిలిచి పెట్టిరనుకో
ఆ.
అదే
నేను ఏమంటున్నా, పబ్లిక్ని సామాన్యంగా ఇప్పుడు గంగాధర చౌరస్తాలో కూరగాయలు అమ్ముకుంటారు,
ఎక్కువ ప్రచారం అవుతుంది.
ఓకే,
ఆ.
ఆ టేలాలలో నడుపుకుంటారు, అట్లాంటి చిన్న చిన్న వర్తక వ్యాపారాలు టీవీ రిపేర్ చేసుకుంటారు.
ఆ.
ఇట్లాంటి వాళ్ళని అందరినీ మీరు పిలిచి ఒక మీటింగ్ పెట్టండి.
తప్పకుండా
పెడితే నేను వస్తా,
అట్లా.
డెఫినెట్.
ఇగో దీని ద్వారా ఇది ఉన్నది భయ్, ఇది చేసుకోవచ్చు, మీకు దీనిలో ఇంత సబ్సిడీ ఉంటుంది, లేకపోతే మొత్తం కట్టాలి. రోజువారీగా మీరు కూ- రోజు కూరగాయలు వెయ్యి రూపాయల కూరగాయలు అమ్ముకుంటారు, ఐదు వందలు అమ్ముకుంటారు, ఈడో రెండు వందలు కడితే అయిపోతుంది అని దీన్ని చేయడం ద్వారా ప్రభుత్వం ఇది ఒక పథకం వచ్చింది, దీన్ని మనం సద్వినియోగం చేసుకోవచ్చు. మిత్తిల వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి, ఫైనాన్సుల దగ్గరికి పోయి ఆ, చారణ కోడికి బారణ మసాలా అంత మిత్తి కట్టాల్సిన అవసరం లేదనేది ఒక చాలా మంచి మెసేజ్ పోతుంది కదా.
అంతే
ఇది కేంద్రమా రాష్ట్రమా పక్కకు పెట్టబ్బా,
అదే అవసరం
అంతే
ఇది రాష్ట్రమా కేంద్రమా కాదు, బెనిఫిట్ సామాన్య
లేదు అంతే
బెనిఫిట్
జనానికి అందాలనేది నా కాన్సెప్ట్.
అంతే కరెక్ట్ సార్.
దీన్ని ఎట్లా చేస్తారనేది ఒక మంచి షెడ్యూల్ తయారు చేయాలి.
ఓకే,
ఒక మంచి షెడ్యూల్ తయారు చేసి నేను అన్నగా కామన్ పీపుల్ దగ్గరికి పోవాలి.
ఓకే షూర్.
ఇది
వాళ్ళతోటే అవుతుంది సార్, కాళ్ళ మనం పోయే
మీరు సీఏలు గీయలు చేయండి, అది నేను తప్పనట్లేదు, వాళ్ళని తప్పు పడతలేను.
ఓకే,
సీఏలు గీయలను కూడా పెట్టుకోండి, వాళ్ళను గ్యాదర్ చేయండి. సామాన్య ఇప్పుడు మన బూరుపల్లి చౌరస్తాలో ఉంటారు, చిన్న చిన్న హోటల్ ఉంటుంది, చిన్న హోటల్స్ ఉంటాయి, టేలాలు ఉంటాయి, కూరగాయలు అమ్ముకుంటారు, చిన్న చిన్న వ్యాపారస్తులు.
అవును హోటల్ ఉంది.
దీనికి టార్గెట్ ఒక లక్ష దాకా ఉందా? ఒక లక్ష వరకు ఇవ్వచ్చా? రెండు మూడు లక్షలు, పది లక్షలు కూడా ఇవ్వచ్చా?
ఎస్, అంటే లక్ష
ప్రజెంట్ అయితే ఫిఫ్టీ థౌసండ్ తర్వాత వన్ వన్ ల్యాక్ వరకు ఇవ్వచ్చు.
ఆ, ఈ ఫిఫ్టీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఇస్తాము, మీరు చేసుకోవచ్చు అని అంటే వాడు సంబరంగా చేసుకుంటాడు కదా. ఆ ఫైనాన్స్ వాళ్ళ దగ్గర జోలికి పోడు కదా.
ఖచ్చితంగా. ఇప్పుడు దాదాపు ఫైనాన్షియల్ అనేది పోవాలన్న ఉద్దేశంతో ఇది ముందుకు రావడం జరిగింది సార్.
ఆ? ఇప్పుడు మీరు.